ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కొద్దిసేపటి క్రితమే కమిటీ మళ్ళీ ఇవాళ, ఎందుకంటే ఈ నెల పద్నాలుగవ తారీఖున కమిటీ టెంపుల్ లోపలికి వెళ్ళింది, ఆ రెండవ గదిని తెరిచింది. కానీ సమయాభావం వల్ల మళ్ళీ తిరిగి రెండవ గదిని మూసేసి ఇంకొక రోజు పెట్టుకుంది. ఇవాళ మళ్ళీ మీరు చూస్తున్నారు కమిటీ చైర్మన్ ఆయన ఆయన నమస్కారం చేస్తూ అక్కడ సాష్టాంగపడి నమస్కారం చేస్తూ లోపలికి వెళుతున్న వ్యక్తి విశ్వాస్ రథ్. ఆయనతో పాటు కమిటీ మెంబర్స్ అంతా కూడా సంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా వాళ్ళు లోపలికి ఎలా వెళ్తున్నారో చూడొచ్చు. వాళ్ళంతా చాలా అఫీషియల్స్, కానీ వాళ్ళంతా కూడా శాస్త్రోక్తంగా అక్కడ ఆచర ఆచరించి సంప్రదాయబద్ధంగా ఆ దుస్తులు అవి వేసుకుని సాష్టాంగపడి నమస్కరించి అక్కడి నుంచి టెంపుల్ లోపలికి వెళుతున్నారు. ఇవాళ మార్నింగ్ నైన్ ఫిఫ్టీ వన్ మొదలుకొని ట్వెల్వ్ ఫిఫ్టీన్ మధ్య ముహూర్తాన్ని నిర్ణయించారు. ఈ శుభ ముహూర్తంలోనే మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళాలని పండితులు చెప్పారు. సో చెప్పిన ప్రకారం పండితులు చెప్పిన ఆ టైంలోనే వీళ్ళు మళ్ళీ టెంపుల్ లోపలికి వెళుతున్న దృశ్యాలను చూస్తున్నాము. లోపలికి కమిటీ మెంబర్స్ ఉన్నారు, అక్కడ పోలీస్ ఫోర్సెస్ ఉన్నారు. లాస్ట్ టైం ఏ అయితే ఎక్విప్మెంటు అలాగే ఇతరత్ర man power, safety precautionary measures తీసుకోవాలో అవన్నీ తీసుకుని వెళ్ళిన దృశ్యాలు కూడా చూసాము పద్నాలుగో తారీఖు ఆదివారం నాడు. ఇవాళ మళ్ళీ లోపలికి వెళుతున్నారు రెండవసారి. ఇప్పుడు ఆ రెండవ గది ఆ తలుపుల్ని తెరవబోతున్నారు. లాస్ట్ టైము రెండవ గది తలుపుల్ని తెరవడానికి ప్రయత్నించినప్పుడు అది మొరాయించింది. ఆ డూప్లికేట్ టీ కీతో సహా ఎంత ప్రయత్నించినా సరే తలుపులు తెరుచుకోలేదు. దాంతో గ్యాస్ కట్టర్లతోటి తలుపుల్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళారు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత సమయాభావం వల్ల ఇన్వెంటరీని పూర్తి చేయలేదు. యాజ్ it ఈజ్గా చూసి మళ్ళీ తలుపుల్ని క్లోజ్ చేసి కీ వేసేసి సీల్ చేసేసి మళ్ళీ వచ్చేశారు. నెక్స్ట్ డేట్ కోసం కోర్టుని అప్రోచ్ అయ్యారు. కోర్టు ఇవాళ మళ్ళీ వెళ్ళమంది. పండితులు ముహూర్తం నిర్ణయించారు. ఆ ముహూర్తం ప్రకారం టెంపుల్ లోపలికి వెళుతోన్న దృశ్యాలని మనం చూస్తున్నాం. లేటెస్ట్ విజువల్స్ కొద్దిసేపటి క్రితం ఇది పూరి క్షేత్రం నుంచి వచ్చిన విజువల్స్ని మీరు స్క్రీన్పై చూస్తున్నారు.